Welcome to DY news.
kodipandhalu చట్టనేరమని తెలిపిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు. సంక్రాంతి పండుగ ముసుగులో kodipandhalu నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం ఏసీపీ రమేష్. kodipandhalu నిర్వహిస్తే ఎక్కడైనా ఎవరికైనా చర్యలు తప్పవని చెప్పిన అధికారులు చట్టాన్ని ఉల్లంఘిస్తే యాక్ట్ 1974 సెక్షన్ 10, 1980 సెక్షన్ 34 ప్రకారం జంతు నివారణ చట్టం క్రింద చర్యలు తీసుకోవాలని ప్రజాపక్ష నేత మెహర్ బాబా తెలిపారు. నిర్వహించిన వారిపై, వారికి సహకరించిన వారిపై ఎంతటి వారినైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజాపక్ష నేత మెహర్ బాబా డిమాండ్ చేశారు. ఈ kodipandhalu జూదాల వల్ల కొంతమంది యువకులు పక్కదారి పడుతున్నారని, డబ్బులు అవ్వగొడుతున్నారని, ఆత్మహత్యలు కూడా సిద్ధమవుతున్నారని ఈ సందర్భంగా మెహర్ బాబా ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా 2023 సంవత్సరంలో జరిగిన కోడిపందాల వీరుల వివరాలు సమాచారం హక్కు చట్టం కింద అడిగితే నిర్లక్ష్యం చేస్తూ పక్కదారి పట్టించిన తిరువూరు పోలీస్ అధికారులపై సమాచార హక్కు చట్టం రాష్ట్ర కమిషన్ను ఆశ్రయించిన మెహర్ బాబా త్వరలోనే వీరిపై చర్యలు ఉంటాయని వెల్లడించారు. అదేవిధంగా తిరువూరు డివిజన్లో ప్రతి చోట నా మనుషులు ఉంటారు అని ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే ఎంతటి వారినైనా సరే పై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్తారని ప్రజాపక్ష నేత, democracy news channel journalist, Tiruvuru division incharge Meher Baba హెచ్చరించారు.
అధికారులకు, నాయకులకు, సామాన్య కార్యకర్తలకు నా అభివందనాలండి. ఈరోజు మరి సంక్రాంతి పండగ ముసుగులో జోదాలకు అడ్డగా నిలిచిన తిరువూరు నియోజకవర్గం తిరువూరు డివిజన్లో మరి ఇరువురు ఈరోజు తిరువూరు పోలీస్ స్టేషన్లో అధికారులు మరి లాభంతోనే ఈరోజు కోడి పందాలు జరుగుతున్నాయని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు తిరువూరు పోలీస్ స్టేషన్లో ఇవాళ ఏసీపీ గారు, సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మేము జోదాలపై కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రతి సంవత్సరం కూడా జోదాలపై కఠిన చర్యలు తీసుకుంటాము అంటూనే మరి తిరువూరులో డివిజన్లో మరి మేజర్ బరులుగా మల్యాల మరి తిరువూరులో పందాలు జోరుగా జరుగుతున్నాయి. మరి ఇటువంటి సందర్భాల్లో చాలామంది యువకులు పందాల్లో డబ్బులు పోగొట్టుకొని కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఇవాళ అధికారులు మరి చర్యలు తీసుకుంటామనే మాట మీద ఉండి చర్యలు తీసుకుంటే ఈ కోడి పందెపు బిల్లులు, జోదాల బిల్లులు ఎందుకు వస్తాయి? మొదట్లో చేసినటువంటి మరి చర్యలు, వాగ్దానాలు ఇవి ఆఖరి టైంలో ఎక్కడికి పోతున్నాయి, ఎందుకు పోతున్నాయి అంటే అధికారులు నిర్లక్ష్యంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. లేక అధికారుల కనసైగల్లో నాయకుల సహకారంతోనే ఈ కోడి పందాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రెస్ మీట్లో మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పినటువంటి తిరువూరు డివిజన్లో ఉన్నటువంటి ఏసీపీ గారు, సిఐ గారు లాస్ట్ వరకు ఇదే పంతాన్ని, ఇదే మాటల్ని కొనసాగించాలని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా ఇదే మాటలు చెప్పినారు అధికారులు. మరి చెప్పిన తర్వాత ప్రతి చోట కూడా మరి ప్రభుత్వ విధులు విధానాలకి వ్యతిరేకంగా ప్రభుత్వ విధి విధానం తుంగలో తొక్కి మరి ప్రతి బిల్లులో కూడా మరి హింస, కోడి పందాలకి కత్తులు కట్టి రక్తధారలతో కూడా ఆల్రెడీగా ఒక హింసకు పాల్పడుతుంటే కూడా పోలీసు ఇవాళ చూస్తూ కూర్చుందంటే ఇవాళ పోలీసుల అధికారుల నిర్లక్ష్యమే అని నేను తెలియజేస్తున్నాను. మరి ఇదే సందర్భం మీద, ఇదే విషయంపై నేను బిల్లులు అయిపోయిన తర్వాత తిరువూరు పోలీస్ స్టేషన్లో మరి ఉన్నటువంటి పోలీసు అధికారుల్ని, మీరు తిరువూరు డివిజన్లో, తిరువూరు మండలంలో, తిరువూరు నియోజకవర్గంలో మరి మండలంలో ఎంతమందికి బిల్లులు పర్మిషన్లు ఇచ్చారు, ఆ బిల్లుల పర్మిషన్ల విధి విధానాలు ప్రభుత్వ విధులు నాకు కావాలి అని నేను మరి సమాచార హక్కు చట్టంలో నేను సమాచారం అడిగితే మరి తిరువూరులో పోలీసు అధికారులు ఆ కాగితాలు తీసుకొని 3 రోజులు వారి దగ్గర ఉంచుకొని వీటిని పక్కదార పట్టించడం జరిగింది. ఇదే విషయాన్ని నేను రాష్ట్ర కమిషన్ సమాచార హక్కు చట్టాన్ని ఆశ్రయించడం జరిగింది. ఒక్కసారి మీకు ప్రూఫ్ చూపిస్తాను, చూడండి మిత్రులారా, అధికారులారా.
మరి చూశారు కదా ఇప్పుడు. మరి ఈ సంవత్సరంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు ఎంతవరకు నిజాయితీగా ఉంటారో, ఎంతవరకు మరి వారి అన్న మాటల్ని నిలబెట్టుకుంటారో చూడాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను కూడా. మరో విషయం ఏంటంటే తిరువూరు డివిజన్లో ఉన్నటువంటి ఏ మండలంలో కూడా వదిలే ప్రసక్తే లేదు. అధికారులు లోపమా, నాయకులు లోపమా, లేక ఈ లోపం ఎవరిదనేది నేను ప్రతి మండలం కూడా నా మనుషుల్ని నియమిస్తున్నాను. ప్రతి బడిలో కూడా ఎలా పందాలు వేస్తున్నారు, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా చేస్తున్నారా, అసలు ఈ పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనే దాన్ని నేను ఈరోజు నా మనుషులందరూ కూడా తిరువూరు డివిజన్లో ప్రతి చోట కూడా కోడి పందాలు వేసే ప్రతి చోట కూడా నేను నా వైఎస్ సేవా సమితి నుంచి కొందరు వ్యక్తులను నియమిస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత దీన్ని వెలుగులో తీసుకొచ్చి ఎవరి లోపం అనేది నేను అవసరమైతే ఈ విషయాన్ని సీఎం గారి దృష్టికి కూడా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ లోపం ప్రభుత్వందా, ప్రభుత్వ అధికారులుదా, లేక నాయకులుదా, లేక వీరందరూ కలిసి చేస్తున్నటువంటి హై డ్రామానా? నేను సమాజానికి త్వరలోనే ఇది సమాజానికి కళ్ళ గంతలు కట్టి మరి అధికారులు ఆడుతున్నటువంటి ఈ డ్రామాని నేను త్వరలోనే పండుగ వెళ్ళిన సందర్భంలో మీ అందరికీ నేను ఈ మీడియా సందర్భంలో తెలియజేస్తాను. నేను మీ అందరూ.